ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి సెప్టెంబర్ ఐదు గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూర్తి వివరాల్లోకి వెళ్తే చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారికి చాలా మంచి రోజు. నక్షత్రాలు మీకు అనుకూలంగా ఉంటాయి మరియు రోజంతా మిమ్మల్ని చుట్టుముట్టే సానుకూల శక్తి మరియు అదృష్టాన్ని మీరు ఆశించవచ్చు. మీ కెరీర్ పరంగా మీరు కొన్ని ఊహించని అవకాశాలు లేదా గుర్తింపును అందుకోవచ్చు. ఇది కొత్త ప్రాజెక్టులు లేదా ప్రమోషన్లకు దారితీయవచ్చు. కాబట్టి కొత్త అవకాశాలకి తెరవండి మరియు మీ నైపుణ్యాలు మరియు ప్రతిభను ప్రదర్శించడానికి సిద్ధంగా ఉండండి. మీ సంబంధాల్లో కమ్యూనికేషన్ కీలకం. అలాగే మీరు మీ ప్రియమైన వారితో కొన్ని ముఖ్యమైన సంభాషణలు కలిగి ఉండవచ్చు మరియు మీ గురించి స్పష్టంగా వినడం మరియు వ్యక్తీకరించడం చాలా ముఖ్యం. ఇది మీ బంధాల్ని బలోపేతం చేయడానికి మరియు మీ కనెక్షన్లని మరింత పెంచుకోవడానికి సహాయపడుతుంది. ఇంకా ఆర్థికంగా పెట్టుబడులు పెట్టడానికి లేదా లెక్కించిన నష్టాన్ని తీసుకోవడానికి ఇది మంచి రోజు. అయితే ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకునే ముందు మీ పరిశోధన మరియు మీ ప్రవృత్తిని విశ్వసించాలని నిర్ధారించుకోండి. శారీరకంగా మీరు శక్తి మరియు ప్రేరణ యొక్క విస్ఫోటనం అనుభూతి చెందుతారు. దీన్ని మీ ప్రయోజనం కోసం ఉపయోగించుకోండి మరియు శరీర కార్యకలాపాల్లో పాల్గొనండి లేదా మీ శరీరం మరియు మనస్సును సవాలు చేసే కొత్తదాన్ని ప్రయత్నించండి. మొత్తం మీద మీ సానుకూల దృక్పథం మరియు సంకల్పం ఈరోజు చాలా బాగుంటుంది. ఇక మిథున రాశి వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దుర్గా ద్వాత్రం శతనామావళి పారాయణం చేయండి మరియు దుర్గా అమ్మవారి దేవాలయాన్ని దర్శించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.